సో గైస్, మేమైతే నిన్న వెళ్ళి మధ్యాహ్నానికి పొద్దు మరుసటి రోజు పొద్దున్నే బయలుదేరినాము ఇంటికి, కోడూరుకి. మహేష్కి ఎక్కువ ఫీవర్గా ఉండింది, నిద్రపోయినాను, ఇద్దరు నిద్రపోయినాం. మళ్ళీ మహేష్ చూసి ఎక్కువ ఫీవర్గా ఉండింది. మళ్ళీ లేచి నైట్ 10, 10:30 దాకా బయట ఉన్నాము. అది కాక ఇది చలికాలం కదా, రాత్రి కొద్దిగా మెడల నొప్పులు అట్టున్నాయి. మళ్ళా ఇప్పుడు చూస్తే ఈ పొద్దు ఫుల్ జ్వరం వచ్చేసింది మహేష్కి.
పోదాం Hospital పోదాం, నేను తట్టుకోలేకున్నా. నాకు చలి, తలనొప్పి, అమ్మో నాయనా. అందుకే నేను నైట్ చెప్పిన.
ఎవరు మళ్ళా సరే వచ్చినాడు, వచ్చినాడు గమ్మునుండు కన్నా మళ్ళా ఫ్రెండ్స్తో అట్లా పోయి ఆడు వచ్చినాడు.
కళ్ళు తెరచలేకున్నా.
గమ్మునుండు. తగ్గుతుంది.
కళ్ళు మంటలు కానీ.
అదేసిలే డ్రాప్స్.
చలి కానీ.
తగ్గుతుంది.
నా ఏడుపు వచ్చినది.
తగ్గుతుంది, గమ్మునుండు.
నాకు అప్పుడప్పుడే బాగాలేకుండా వచ్చింది.
తగ్గుతుంది, గమ్మునుండు.
కళ్ళు తెరచలేకున్నా. నా చలి కానీ నొప్పులు కానీ.
వద్దు తల్లి.
అమ్మా చూడు, కళ్ళు చూడు.
లే, నీళ్ళు కాయినాయి లే.
కళ్ళు మంటలు, కన్నీళ్ళు వచ్చినాయి.
లేదు, లే, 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 నీళ్ళు కాయినాయి లే, ఉడికి నీళ్ళు తాగుదు, లే, లే, లే. మహేష్ పాపం జ్వరం వచ్చి ఎక్కువ. ఇప్పుడే Hospital కి వచ్చి ఇంజక్షన్ వేయించుకొని టాబ్లెట్స్ అది తీసుకు చూడ ఎట్ట అయిపోయినాడు జ్వరం వచ్చే తలకే.
రూమ్లో అయితే ఏడుచుకున్నా తెలుసా? ఏడుపు వస్తున్నావు నాకు. వరస లేకుండా కళ్ళు మంటలు.
సరే రా పద, ఇంకా ఇంజక్షన్ అయిపోయింది. రా, ఏమన్నా తీసుకుందువు రా తినేదానికి. ఆహా, నోరు సవ్వగా లేకుండా ఏమన్నా తీసుకుందువు పా. ఇడ్లీ తిను, ఇదో ఆడ ఎదురుగా చేస్తున్నారు, ఇడ్లీ తీసుకో పా.
పోదాం పా. నాకు
ఇడ్లీ ఏమన్నా ఫ్రూట్స్ ఏమన్నా తీసుకుందాం.
పాలే చాలు.
దోడు చేస్తున్నారు, వేడిగా తినేసి టాబ్లెట్స్ మింగేసి అయిపోతుంది. బోండాలా? బోండాలా?
బాగుంది, ఇడ్లీ ఒకటే చాలు. నా వాంతి వస్తుంది, తినలే.
వాంతికా?
అసలు ఏం తినబుద్ధి కాలే.
సర్లే, ఫస్ట్ ఇడ్లీ తీసుకొని తిను, టాబ్లెట్ మింగు, ఫ్రూట్స్ ఏమన్నా తిందు దాంట్లోకి తీసుకో.
ద్రాక్ష.
దానిమ్మ తిను బా.
అయ్యి 100 రూపాయలు అయ్యా. ఏంది అంత రేటుగా?
పా ఇంకా. ఇంకేం కావాలా?
నిదానంగా నడుచుకో.
ఇంకేం కావాలా?
నాకేమవుతా?
ఇంకేమవుతా? పా. మరి అంటి పండ్లు తీసుకుందురా, అదో ఉండే.
వినలేను ఒకసారి.
తిందురా, మంచిది. డజన్ కదా, అర డజన్ తీసుకున్నావురా.
20 రూపాయలకి.
ఆ?
20 రూపాయలకి చాలు.
20కే? సరేరా.
20.
నాలుగే డజన్ ఇచ్చాను నీకు.
60 రూపాయలు.
అయితే
ఐదు వేసిన, ఐదు, ఐదు.
చాలే, చాలే.
ఇచ్చిన కాడికి మేము అడగలే కదా.
ఎక్స్ట్రాగానే ఒకటి వేసిన బ్రదరు.
చాలేనా. ఇప్పుడే అయితే ఇంటికి వచ్చేసినాం. నడచలేక నడచలేక చిన్నగా నడుచుకొచ్చినాడు ఆయన పట్టుకొని, నేను ఇంకా చిన్నగా పట్టుకొని. పా.
వేడేసేసి.
పా. లే, ఇప్పుడే ఇంజక్షన్ వేయించుకొని అవును వచ్చినాం, టాబ్లెట్లు తీసుకొని. ఇడ్లీ తీసుకొచ్చిన ఆంటీ, ఇడ్లీ తినిపించి ఆమెను మాత్రలు వేయాలి. వద్దులే ఆంటీ. దాండి వాళ్ళు ఏమన్నా చేసుకున్నారా లేదా పెట్టేమా అని అడుగుతున్నారు. చాలా మంచి వాళ్ళు ఆంటీ వాళ్ళు. ఏదన్నా కడుపు నిండా తిని ఆమెని టాబ్లెట్లు వేసుకోమను.
అబ్బా. మధ్యాహ్నం తినకుండా తిన్నా. వాంతి పోసినట్టు.
ఎవరు తినొద్దన్నారు నిన్న? అమ్మా, నిన్ను పట్టుకొచ్చే తలకి చెయ్యా నడుము నొప్పులు కానీ ఇంకోసేపు కూర్చో.
వాంతికి వచ్చే తల్లి. ఇది తీసుకొచ్చుకున్నా పూలు.
పోనీలే. ఇదో ఈ సరుకంతా పట్టుకో. వేడి వేడిగా ఏమన్నా చేద్దాము.
అమ్మా.
మ్యాగీ.
అమ్మా.
ఇడ్లీ తీసుకొచ్చిన, అంటి పండ్లు ఇవి తీసుకున్నా.
అమ్మా.
మహేష్.
అమ్మా.
కొద్దిసేపు ఉండి ఇంకా. బా, చేతులు నొప్పులుగా ఉన్నాయి.
అమ్మా. అమ్మా.
ఇంకా నువ్వు పడుకున్నావు అనుకో, అట్టే ఉంటుంది. లేయి.
అబ్బా. సరే.
మాత్రలు మింగాల.
ఇంజక్షన్ వేసినా కూడా ఒక రొంత నడిచేతడికి.
అప్పటికే తగ్గవులే కానీ, అవి ఇడ్లీ తినేసి టాబ్లెట్లు వేసుకుందువు లే.
అమ్మా.
లే.
అమ్మా. ఆహా. ఒక 10 నిమిషాలు ఉండి పనుకొని మళ్ళీ ఇదంతా నడిచి నడిచి నొప్పులు కానీ. అమ్మా.
నో.
ఇప్పుడు ఒక రొంత పర్లే. నడిచే తలకి. అబ్బా, కొంచెం పడుకోనా?
పడుకో. అమ్మని ఇడ్లీ తినిపించి మాత్రలు వేసుకుందు, సరేనా? తడిగుడ్డ పెట్టి. అప్పుడు నాకు కూడా అట్టే ఉంటే అమ్మ అట్టే చేసిర్లే, తగ్గిలే.
నాకు ఏడుపు వస్తుంది.
పడుకో. కొంచెం పడుకో. ఏ, లేచి తిందురా, చూడు, ఈడ పెట్టినా, లే.
నాకే నొప్పి తెస్తున్నావు.
తినేసి మాత్రలు వేసుకుందురా.
ఇంజక్షన్ వేసాను. అమ్మా.
జుట్టు తీచ్చరా. రా, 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 తిందురా, లే. రా. ఇడ్లీ తినిపించారా?
తినిపి నాకు.
తినిపించారా?
నా చేయి నొప్పులు కానీ.
నేను తినిపించారా? రా.
మొహం కడుక్కోవచ్చు.
వద్దు.
ఒకటి రెండు సార్లు, ఎక్కువ వద్దు.
మూడు నాలుగు దినాల మాత్రలు మింగొద్దా?
అమ్మా.
రా. అంటే చల్లగున్నాయి నీకా?
అబ్బా.
పడుకుండ్లా?
ఉడుగ్గా ఉన్నాయి.
పట్టు. చేదు అట్టే ఉంటుంది. అంతే.
కారమా చేదు రెండుగా.
ఏందో ఒకటి పోతే ఒకటి, ఒకటి పోతే ఒకటి వచ్చానే ఉన్నాయి. నా పోతే మహేష్కి, మహేష్ పోతే నాకు. ఇప్పుడు నాలుగు ఇడ్లీ తినిపించి అది తిన్నాడు. ఇంకొద్దిసేపు ఉండి మ్యాగీ చేసిచ్చా, ఆ మాత్రలు మింగే, ఫ్రూట్స్ అవి ఉన్నాయి తిందు. తింటా.
అమ్మ, వద్దు.
ఉండు, మాత్రలు మింగుదు కొద్దిసేపు ఉండు. కొద్దిసేపు కూర్చో, అట్టే పడుకోకాకు.
కాళ్ళు నొప్పి.
వాటి ఏమైనా పడుకోకూడదు.
కాళ్ళు నొప్పులుగానే.
ఆహా, నువ్వు మధ్యాహ్నం కూడా అట్టే నిద్రపోయినావు నువ్వు.
అమ్మా.
లేచి కూర్చో కొద్దిసేపు.
పడుకోనన్నా.
తింటానే పడుకోకూడదట.
నొప్పులు.
నన్ను నిద్ర, నిద్ర, నిద్ర అని అనుకుంటే తెచ్చా.
అందుకని. జిడ్డు తగిలిందేమో.
చూడండి, ఇప్పుడు చూడు ఎట్టున్నాడు. ఇడ్లీ తినిపించి, ఈ ఫ్రూట్స్ ఇన్ని తీసుకొని వచ్చి, ఇదో తింటా, వన్ టాబ్లెట్స్ ఇప్పుడే మింగినాడు.
అయితే తగ్గింది. ఇప్పుడు ఎంత అయింది టైము? 11 అయింది.